ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. విదియ ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం పునర్వసు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. మరలా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: సంతాన లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. అరటినార వత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు నెమ్మదిగా కార్యరూపం దాలుస్తాయి. మిత్రుల కలయిక. వృషభ రాశి. ఆరోగ్యం, వాహనాల విషయంలో అప్రమత్తంగా ఉండటం అన్ని విధాలా మంచిది. మిథున రాశి. భూ వివాదాలు ఎదురై చికాకులు పెడతాయి. ప్రయాణాలలో పరిచయాలు. కర్కాటక రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. సమస్యలు కొంతవరకు తీరుతాయి. సింహరాశి. అన్ని వ్యవహారాలలో ఊహించని విధంగా విజయం సాధిస్తారు. ధన వస్తులాభాలు. కన్యారాశి. మానసిక ఉల్లాసంతో ముందుకు సాగి కొత్త పనులు సైతం ప్రారంభిస్తారు. తులారాశి. కుటుంబ సభ్యుల సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనలాభం. వృశ్చిక రాశి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. గృహ నిర్మాణ ఆలోచనలో తొందరపాటు వద్దు. ధనస్సు రాశి. అన్ని పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. కాంట్రాక్టులు లాభిస్తాయి. మకర రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. చేపట్టిన పనులలో జాప్యం తప్పదు. కుంభరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్తల వల్ల కొంత సంతోషం కలుగుతుంది. వాహన సౌఖ్యం. మీనరాశి. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా అకారణంగా వివాదాలు ఏర్పడవచ్చు. వస్తు కొనుగోలు. నమస్కారం.